హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల తొలగింపు అంశం కూటమి సర్కారుకి ఇబ్బందులు తెస్తోంది. పెన్షన్ల తొలగింపు అంశాన్ని కూటమి సర్కారు చాలా యుద్ధ ప్రాతిపదికన చేసింది. మొదట్లో పెన్షన్లు తెలియకుండా తొలగించేసింది. ఆ తర్వాత పెన్షన్ల తొలగింపు అంశానికి సంబంధించి వైసీపీ హయాంలో వైసీపీ కార్యకర్తలకే పెన్షన్లు ఇచ్చారు, వాటన్నిటిని తొలగిస్తున్నా అంటూ చెప్పింది. ఆ తర్వాత వికలాంగుల పెన్షన్ని తొలగించే కుట్ర చేస్తోంది. కుట్ర అనే మాట వాడడానికి నేను హెజిటేట్ చేయదలుచుకోలేదు, కుట్ర చేస్తోంది. ఎందుకు కుట్ర అంటున్నానంటే పెన్షన్ల తొలగింపు అంశానికి సంబంధించి ఓ రివిజన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తోంది. మొత్తం పెన్షన్లన్నింటినీ రివిజన్ చేయడానికి సంబంధించిన ఏర్పాటు చేసింది. దానిలో భాగంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించిన సర్టిఫికెట్లు, వాళ్ళందరికీ సంబంధించిన ఆధారాలని రీవెరిఫికేషన్ చేపట్టింది. విచారణ చేసి అర్హత లేని వాళ్ళు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళని తొలగిస్తామంటూ అధికారికంగా చెప్పినప్పటికీ అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ పెన్షన్లు తొలగిస్తున్నారు అనేది క్షేత్రస్థాయిలో కనపడుతున్న వాస్తవం. క్షేత్రస్థాయిలో చాలామంది చెప్తున్న దాని ప్రకారం గత ఎన్నికల్లో తమకి ఓట్లు వేయని వారికి సంబంధించిన వివరాలను సేకరించి వాళ్ళు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళ పెన్షన్లు తొలగించేందుకు ఆర్గనైజ్డ్గా ప్రభుత్వం పనిచేస్తుందో అలాంటి ఇంప్రెషన్ కనపడుతోంది. తొలగించిన పెన్షన్లను చూసినప్పుడు దాదాపు 4 లక్షలకు పైగా పెన్షన్దారులు ఆంధ్రప్రదేశ్లో కొత్త సర్కారు వచ్చిన తర్వాత తమ పెన్షన్లని కోల్పోయారు. మరీ దుర్మార్గమైన విషయం, సదరం సర్టిఫికెట్లను కూడా మార్చేస్తున్నారు అని. 40% కంటే తక్కువ డిజేబిలిటీ ఉన్న వాళ్ళకు పెన్షన్ రాదు. సో 40% కంటే ఎక్కువ డిజేబిలిటీ ఉన్న వాళ్ళకు మాత్రమే పెన్షన్ వస్తుంది. సో గతంలో 40% కంటే ఎక్కువ డిజేబిలిటీ ఉండి పెన్షన్ పొందుతున్న వాళ్ళను ఇప్పుడు మళ్ళీ సదరన్ సర్టిఫికెట్ తీసుకోండి అని చెప్పి వాళ్ళ సర్టిఫికెట్లో తక్కువ డిజేబిలిటీ ఉండేలా సర్టిఫికెట్లు వచ్చేలా చేసి వాళ్ళకి పెన్షన్ రాకుండా తొలగించేస్తున్నారు అనేది అనేక మంది బాధితులు చెప్తూ ఉన్న మాట. అర్హత ఉండి కూడా పెన్షన్లు కోల్పోయిన వాళ్ళ సంఖ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేలల్లో లక్షల్లో కనపడుతోంది. ఒకరో ఇద్దరో ముగ్గురో కొంతమంది అర్హత లేకుండా తీసుకున్న వాళ్ళు ఉండొచ్చు. అటువంటి పెన్షన్లు తొలగించటం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. సమాజం కూడా అటువంటి పెన్షన్లు తొలగిస్తే ఎక్కడ పెద్దగా ప్రభుత్వం పైన వ్యతిరేక భావం చూపించదు. కానీ అర్హత ఉండి సంవత్సరాలుగా పెన్షన్లు తీసుకుంటూ కేవలం పెన్షన్ ఆధారంగానే మాత్రమే బ్రతుకుతున్న కుటుంబాలకు పెన్షన్లను దూరం చేస్తే అది ప్రభుత్వానికి ఏమాత్రం కూడా క్షేమం కాదు, ప్రభుత్వానికి ఇబ్బందులు కలిగించే అంశంగా అది ఉండబోతోంది. మొదట్లో పెన్షన్లు ప్రభుత్వం వచ్చిన కొత్తలో దాదాపు 1,60,000 పెన్షన్లు తొలగించారు. నిన్నటి వీడియోలో నేను చెప్పాను. ప్రభుత్వం వచ్చిన మొదటి 7 నెలల్లో 1,60,000 పెన్షన్లను తొలగించారంటూ కేంద్ర ప్రభుత్వ గణాంకాలు చెప్పే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన వివరాలను బట్టి ఆ విషయం బయటకు వచ్చింది. సో ఆ తర్వాత మొదట్లో తొలగించిన పెన్షన్లకు సంబంధించి కొంతమంది నిజంగానే తొలగించినా అర్హత ఉండి తొలగించినా మాట్లాడలేకపోయారు. అప్పుడు ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చూసినా అప్పుడు కేసులు ఇంకోటో ఇంకోటో భయానికి ప్రజలు మాట్లాడలేకపోయారు. కానీ ఇటీవల గడిచిన 2-3 నెలలుగా పెన్షన్లు తొలగిస్తున్న తీరు చూసిన తర్వాత ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరుగుతోంది. దాదాపు 4 లక్షలకు పైగా కుటుంబాలు ప్రభుత్వ తీరు పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 4 లక్షల కుటుంబాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాయి ఇప్పుడు అంటే, సో ఆ 4 లక్షల మంది ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను తప్పుపడుతున్నారు అంటే అది అలార్మింగ్ సిచ్యువేషన్గానే చూడాల్సిన అవసరం కనపడుతోంది. సో పెన్షన్ల తీసివేత అంశాన్ని చాలా ఆషామాషీగా ఈజీగా తీసుకున్న కూటమి సర్కారు ప్రస్తుతం వస్తున్న వ్యతిరేకతను చూసిన తర్వాత భయపడుతోంది, ఆందోళన చెందుతోంది. ఇంకా కొన్ని పెన్షన్లు ఈ మంత్ వచ్చే ఫస్ట్కి మరికొంతమందికి సంబంధించిన పెన్షన్లు కూడా ఎగిరిపోబోతున్నాయి. ఆ ఎగిరిపోబోయే పెన్షన్ల సంఖ్య వేలల్లో ఉంది అనేది సమాచారం అందుతోంది. సో ఈ ఫస్ట్ తారీఖు కూడా మరికొంతమంది పెన్షన్లు రాకుండా పెన్షన్లు కోల్పోయే పరిస్థితి వస్తే ప్రభుత్వం పట్ల, ప్రభుత్వ వైఖరి పట్ల వాళ్ళంతా కూడా తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసే పరిస్థితి కనపడుతోంది. సో ప్రభుత్వానికి కూడా దానికి సంబంధించిన సమాచారం అందుతోంది. పెన్షన్ల తీసివేత అంశం ప్రభుత్వాన్ని డీఫేమ్ చేస్తోంది లాంటి ఒక చర్చ కూటమిలో కనపడుతోంది. సో కూటమిలో కనపడుతున్నప్పటికీ పెన్షన్ల తొలగింపు అంశంలో వెనక్కి వెళ్ళే ఆలోచనలో ప్రభుత్వం కనపడట్లేదు. నిజానికి ఈ ప్రభుత్వానికి కాస్తో కూస్తో పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంది అంటే పెన్షన్ల పంపిణీ అంశానికి సంబంధించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రభుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళు కావచ్చు, విమర్శ చేయలేని అంశం కూటమి సర్కారు ఇస్తున్న పెన్షన్లు. కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ల పంపిణీ చేస్తోంది. అధికారంలోకి రావడానికంటే ముందే 2 నెలల ముందు పెన్షన్లు కూడా రీఎంబర్స్ చేసి 7,000 రూపాయలు మొదటి నెల పంచింది. ఆ తర్వాత కూడా పెన్షన్లు కంటిన్యూగా ఇస్తూ వస్తుంది. మొదటి తారీఖు మొదటి వారంలోనూ అందరికీ అందేలా చేస్తూ వస్తుంది. సో పెన్షన్లు ఇవ్వడం, పెంచిన పెన్షన్లు ఇమీడియట్గా అమలు చేయడం కూటమి సర్కారుకు సంబంధించిన ఘనతగా, కూటమి సర్కారుకు సంబంధించిన సక్సెస్గా మనం ఖచ్చితంగా భావించవచ్చు. ఎటువంటి ఆందోళన, ఎటువంటి అనుమానం దానిలో అవసరం లేదు. కానీ కూటమి పెన్షన్లు తొలగిస్తోంది లాంటి విమర్శ గతంలో వైసీపీ చేసింది. ఆ విమర్శని అప్పుడు ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. బట్ ఇప్పుడు పెన్షన్ల తొలగింపు అంశం ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక ప్రణాళికబద్ధంగా ప్రభుత్వం చేస్తుందనే విషయం అర్థమవుతోంది. పెన్షన్లు కోల్పోతున్న వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. ప్రతి గ్రామంలోనూ, ప్రతి వీధిలోనూ, ప్రతి వార్డులోనూ అటువంటి వాళ్ళు కనపడుతున్నారు. వాళ్ళంతా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఎవరి దగ్గరికైనా వెళ్ళి చూడండి, మాకు ఇంత డిజేబిలిటీ ఉంది, మాకు పెన్షన్ రాకుండా చేశారు. చూడండి, నేను గడిచిన 5 ఏళ్ళుగా 10 ఏళ్ళుగా పెన్షన్ తీసుకుంటున్నాను, నా భర్త లేడు, నా పెన్షన్ తీసేశారు. చూడండి, నాకు 60 ఏళ్ళు పైగా వయసు ఉంది, నా పెన్షన్ తీసేశారు. సో ఇటువంటి కంప్లైంట్స్ చాలా ప్రభుత్వం పైన కనపడుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం పట్ల వ్యతిరేక భావనకు కారణమవుతున్నాయి. ఏ పెన్షన్లు ఇవ్వడం ద్వారా ప్రభుత్వానికి ఎక్కువ పాజిటివిటీ వచ్చింది అని మనం మాట్లాడుకుంటున్నామో ఆ పెన్షన్లే ఇప్పుడు ప్రభుత్వాన్ని డీఫేమ్ చేస్తున్నాయి క్షేత్రస్థాయిలో. నిజానికి ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు బీసీలకు 50 ఏళ్లు దాటిన వాళ్ళకు పెన్షన్ ఇస్తామంటూ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీని ఇప్పటివరకు అమలు చేయలేదు. ఆ హామీని అమలు చేయలేదు లాంటి విమర్శ ప్రతిపక్షాలు చేస్తున్నప్పటికీ సో దాన్ని పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదు. ఉన్న పెన్షన్లు అయితే వస్తున్నాయి, కనీసం పెంచిన పెన్షన్లు ఇస్తున్నారు కదా అని. కానీ ఇప్పుడు పెన్షన్ల తొలగింపు అంశంతో మిగతా అవన్నీ అన్నీ కూడా ప్రజలకు గుర్తొస్తూ ఉంటాయి. సో పెన్షన్ల తొలగింపు అంశం ప్రభుత్వానికి మరింత డీఫేమ్ తీసుకొస్తుందనే విషయం ప్రభుత్వం గమనించిన తర్వాత కూడా ఆ విషయంలో వెనక్కి పోవట్లేదు. సో తెలుగుదేశం పార్టీ ప్రధానంగా ఈ మొత్తం డీఫేమ్ని తీసుకునే పరిస్థితులు ప్రస్తుతం కనపడుతోంది. బట్ ఎన్నికల నాటికి భారతీయ జనతా పార్టీ, జనసేన కూడా ఈ డీఫేమ్ని బేర్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు ప్రభుత్వంలో ఏం జరిగినా అది టీడీపీ అకౌంట్లోనే వస్తున్నాయి. పాజిటివ్ ఏమన్నా ఉంటే వాళ్ళు మాట్లాడుకుంటూ వస్తున్నారు, నెగిటివ్ని వాళ్ళు తీసుకోవడానికి రెడీగా లేరు. బట్ ఎన్నికల నాటికి ఆ రెండు పార్టీలు కూడా దీన్ని బేర్ చేయాల్సిన అవసరం వస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వంలో ప్రధాన భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీ పైన జనసేన, భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీలు ఒత్తిడి తీసుకువచ్చి పెన్షన్ల అక్రమ తొలగింపుని ఆపకపోతే, అర్హులైన వాళ్ళు పెన్షన్లకు దూరం చేస్తే అది ఖచ్చితంగా కూటమి సర్కార్కి ప్రమాద ఘంటికలుగానే చూడాల్సిన అవసరం ఉంది.